ఆదిపరాసక్తి ఆయన మహ ఈ గవ్వల శాస్త్రము అయ్యగారికి చంద్రబాబు నాయుడు గారికి కరెక్ట్ రావాలి ఓం భగవతి వేసామండి చంద్రబాబు నాయుడు గారి పేరులో చూస్తే ఈరోజు బుధవారం సమ్మక్క సారక్క రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు వచ్చాయి ఫస్ట్ ఆరుపడ్డాయి ఓకే రెండోసారి జాయ్ భగవతి అంబవారు ఆదిపరాశక్తి వనదుర్గాయమ రెండోసారి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రెండోసారి కూడా ఆరపడ్డాయి చంద్రబాబు నాయుడు గురించి ఓం భగవతి మహాకాళి ఆదిపరాశక్తి జయప్రదంగా ఉంటుంది ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఫస్టు ఆరుపడ్డాయి ఆ తర్వాత రెండోసారి ఆరుపడ్డాయి ఆ తర్వాత నాలుగు అయితే ఈ ప్రకారంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన మహనీయులు చిన్న వయసు కానీ పార్టీగా ఉండి ఎంతోమంది లైన్ పెట్టి ఆయన ఒక ఏర్పాటు చేశారు ఇంతకు ముందు కూడా నేను కొన్ని విషయాలు చెప్పాను చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అరెస్ట్ అయ్యారు అరెస్ట్ అయిన తర్వాత నన్ను అడిగారు మన వాళ్ళు మీడియా వాళ్ళు గురుజీ గారు శ్రీనివాసరాజు గారు మరి ఎంతోమంది చెప్తున్నారు జ్యోతిష్యము గవల జ్యోతిష్యం కానీ మీరు చెప్పండి ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు ఆయన బెయిల్ దొరుకుతుందా దొరకదా అని నన్ను అడిగారు నేను కూడా గత కొన్ని ఛానల్లో చెప్పాను ఆయనకి బెయిల్ దొరుకుతుందని చెప్పాను అదే మాదిరి మళ్ళీ వాళ్ళ అబ్బాయి గురించి కూడా అడిగారు బెయిల్ దొరుకుతుంది అని చెప్పాను చెప్పిన వారంలో ఆ భగవంతుడు ఆ సమ్మక్క సారక్క వనదుర్గ ఆశీర్వాదంలో ఆయనకి బెయిల్ దొరికింది అలాగనే బయటకు వచ్చాడు అలాగనే వాళ్ళ అబ్బాయి గురించి కూడా అడిగారు నన్ను ఏమండి వాళ్ళ అబ్బాయి మళ్ళా అలాంటి ప్రాబలం ఏదైనా ఉందా ఎవరు పోలీసు జైలుగా పోయే ప్రాప్తి ఉందా అని అడిగారు అడిగితే నేను చూసి చెప్పాను అలాంటిది లేదమ్మా ఆయనకి వాళ్ళ కొన్ని గ్రహాలు కొంతమంది మీదనే సపోర్ట్ చేస్తాయి కొంతమంది సపోర్ట్ చేయవు ఆయనకి ఎలాంటి జైలు ప్రాప్తి లేదు వాళ్ళ అబ్బాయి గురించి అని చెప్పారు అలాగనే వాళ్ళ అబ్బాయికి ప్రాబ్లం లేదు చంద్రబాబు నాయుడు గారు కూడా బయటకు వచ్చాడు ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈ ఎలక్షన్లో మన పవన్ కళ్యాణ్ గారు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు కలిసి మలిసి ఈ కొంతమంది పనిచేస్తున్నారు దాంట్లో మళ్ళీ వాళ్ళు మాకు ప్రాప్తి ఉందా ఎందుకంటే ప్రతి వ్యక్తి ఒక రాజు కావాలి ఒక మంత్రి కావాలి పెద్ద పొజిషన్లో ఉండాలి అని ప్రతి వాళ్ళు కోరుకుంటారు అది ప్రజలను బట్టి ఆ ప్రజలు ఎంతమంది ఆ పలానా వ్యక్తి మంచివాడు పలానా వ్యక్తి కరెక్టు ఆ వ్యక్తిని మనం నిలబెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ భగవంతుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు అలాగనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా ఆ తర్వాత మన మోదీ గారు వాళ్ళకి ఈ టైంలో చూస్తే చాలా బాగుంది ఈ ముగ్గురు ఇష్ణు ఈశ్వర బ్రహ్మ ఇష్టం ఈశ్వర బ్రహ్మ ముగ్గురు తయారయ్యారు కాబట్టి ఆ భగవంతుడు ఆశీర్వాదంలో వాళ్ళకి ఈరోజు ఈ రోజు చాలా బాగుంది అయితే ఆ రోజు ఎలక్షన్ అయ్యేటప్పుడు ఆ భగవంతుడు ఆశీర్వాదంలో కొన్ని ఆధారాల వల్ల జయప్రదంగా నడుస్తుంది అంటే ఈ రోజు వరకు చెప్పాను ఆ రోజు వాళ్ళ గ్రహ గ్రహాలు సపోర్ట్ చేసి అంటే వాళ్ళు ముందుకు రాగటానికి అవకాశం ఉంటుంది ఈ ఈరోజు చెప్పిన సందేశం ఇలా ఉంటుంది అయితే ఆ భగవంతుడు మనం ప్రార్థనలు కొన్ని వాళ్ళ మొక్కునే దేవుళ్ళు కూడా వాళ్ళు మొక్కుకోవాలి దండం పెట్టుకోవాలి ఎందుకంటే మానవులు ఆపటలు మన మనసులం భగవంతుడు చాలా గొప్పవాడు మనకు చేసే పనులు బట్టి మనం నడిచే రూట్ని బట్టి ఆ భగవంతుడు ఒక రక్షణ ఇస్తాడు అలాగనే మేము కూడా అయ్యగారు చంద్రబాబు నాయుడు గారు మా తాతగారు లాలంబరాజు గారు మా నాన్నగారు సహాదేవరాజు గారు అట్లక మీరందరికీ మరి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తెలుసు మేమంటే అలాగనే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు అంటే పెద్ద వాళ్ళు అయిపోయిన తర్వాత బునాదిని మర్చిపోతుంటారు అయ్యా అలాగనే బునాది మర్చిపోకోకుండా వీళ్ళు కూడా కొంత మనిషి ఉన్నారు ఎందుకంటే భగవంతుడు వచ్చి నేరుగా చెప్పడు కదా ఒక మానవుడి గురించి ఒక మనిషి రూపంగానే ఇంకో ఈ రూట్ ఇలా ఉంది ఈ రూట్లో పోండి అని చెప్తాడు ఎందుకంటే భగవంతుడు మాట్లాడలేడు మానవుడు మాట్లాడతాడు కాబట్టి కొన్ని కొన్ని కనెక్షన్లు దేవుడు మనిషి ద్వారాగా కల్పిస్తుంటాడు అలాగనే ఈ రోజు టైం చూస్తే ఆయనకి చాలా బాగుంది ఆ ముగ్గురికి మళ్ళా వాళ్ళ గడియలు వాళ్ళ తిథియలు రెండోది ఆ గ్రహాలు ఆ రోజు కరెక్ట్గా నిలబడేట ఎలక్షన్ టైంలో సపోర్ట్ చేస్తే ముందుకి రావటానికి అవకాశం ఉంటుందని చెప్పారు ఓం నమస్కారం అయ్యా చంద్రబాబు నాయుడు మధ్యలో బాగుంది ఆయనకి చాలా చక్కగా ఉంది కానీ ఆ టైంలో ఆ గ్రహాలు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ భగవంతుడు సాయం చేస్తాడు అలాగా వస్తున్నాయి కదా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా కలిసి ఇప్పుడు వాళ్ళ గెలిచే అధికారం ఎలా ఉంటుందంటే చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత ఇంకెవరండి పవన్ కళ్యాణ్ గారు పవన్ గారు మోదీ గారు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు గురించి చెప్తాము ఓం భగవతి మహాకాళి ఆదిపరాశక్తి జాయి వనదుర్గాయ ఆయనమహ ఆదిపరాశక్తి అయ్యనమ ఈ గవ్వల శాస్త్రము అయ్యగారికి చంద్రబాబు నాయుడు గారికి కరెక్ట్ రావాలి ఓం భగవతి వేసామండి చంద్రబాబు నాయుడు గారి పేరులో చూస్తే ఈరోజు బుధవారం సమ్మక్క సార ఒక్క రోజు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు వచ్చాయి ఫస్ట్ ఆరుపడ్డాయి ఓకే రెండోసారి జాయి భగవతి అంబవారు ఆదిపరాశక్తి వనదుర్గాయ నమ రెండోసారి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రెండోసారి కూడా ఆరబడ్డాయి చంద్రబాబు నాయుడు గురించి ఓం భగవతి మహాకాళి ఆదిపరాశక్తి జయప్రదంగా ఉంటుంది ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఫస్ట్ ఆరుపడ్డాయి ఆ తర్వాత రెండోసారి ఆరుపడ్డాయి ఆ తర్వాత నాలుగు అయితే ఈ ప్రకారంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన మహనీయులు చిన్న వయసు ఉండి ఎంతోమంది లైన్ పెట్టి ఆయన ఒక ఏర్పాటు చేశారు ఇంతకు ముందు కూడా నేను కొన్ని విషయాలు చెప్పాను చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అరెస్ట్ అయ్యారు అరెస్ట్ అయిన తర్వాత నన్ను ఎరిగారు మన వాళ్ళు మీడియా వాళ్ళు గురుజీ గారు శ్రీనివాసరాజు గారు మరి ఎంతోమంది చెప్తున్నారు జ్యోతిష్యము గవల జ్యోతిషం కానీ మీరు చెప్పండి ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు ఆయన బేలు దొరుకుతుందా దొరకదా అని నన్ను అడిగారు నేను కూడా గత కొన్ని ఛానల్లో చెప్పాను ఆయనకి బేలు దొరుకుతుందని చెప్పాను అదే మాదిరి మళ్ళీ వాళ్ళ అబ్బాయి గురించి కూడా అడిగారు బేలు దొరుకుతుంది అని చెప్పాను చెప్పిన వారంలో ఆ భగవంతుడు ఆ సమ్మక్క సారక్క వనదుర్గ ఆశీర్వాదంలో ఆయనకి బెయిల్ దొరికింది అలాగనే బయటకు వచ్చాడు అలాగనే వాళ్ళ అబ్బాయి గురించి కూడా అడిగారు నన్ను ఏమండి వాళ్ళ అబ్బాయి మళ్ళా అలాంటి ప్రాబ్లం ఉందా ఎవరైనా పోలీసు జైలుకి పోయే ప్రాప్తి ఉందా అని అడిగారు అడిగితే నేను చూసి చెప్పాను అలాంటిది లేదమ్మా ఆయనకి వాళ్ళ కొన్ని గ్రహాలు కొంతమంది మీదనే సపోర్ట్ చేస్తాయి కొంతమంది సపోర్ట్ చేయవు ఆయనకి ఎలాంటి జైలు ప్రాప్తి లేదు వాళ్ళ అబ్బాయి గురించి అని చెప్పారు అలాగనే వాళ్ళ అబ్బాయికి ప్రాబ్లం లేదు చంద్రబాబు నాయుడు గారు కూడా బయటకు వచ్చాడు ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈ ఎలక్షన్లో మన పవన్ కళ్యాణ్ గారు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు కలిసి మలిసి ఈ కొంతమంది పనిచేస్తున్నారు దాంట్లో మళ్ళీ వాళ్ళు మాకు ప్రాప్తి ఉందా ఎందుకంటే ప్రతి వ్యక్తి ఒక రాజు కావాలి ఒక మంత్రి కావాలి పెద్ద పొజిషన్లో ఉండాలి అని ప్రతి వాళ్ళు కోరుకుంటారు అది ప్రజలను బట్టి ఆ ప్రజలు ఎంతమంది ఆ పలాన వ్యక్తి మంచివాడు పలాన వ్యక్తి కరెక్టు ఆ వ్యక్తిని మనం నిలబెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ భగవంతుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు అలాగనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా ఆ తర్వాత మన మోదీ గారు వాళ్ళకి ఈ టైంలో చూస్తే చాలా బాగుంది